కొత్తిమీర టమాటో రోటి పచ్చడి. పచ్చళ్ళలో మెయిన్గా ఎక్కువగా నాకు ఈ టమాటో పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి పచ్చడితో కలిపి తిన్నారంటే ముద్ద కూడా మిగలకుండా తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ముందుగా ప్యాన్ లో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకొని కొంచెం వేపుకున్న తర్వాత మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని పచ్చిమిర్చి వేగిన తర్వాత కొత్తిమీరని ఇలా కాడలతో సహా వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ ధనియాలు వేయలేదండి, ధనియాల ప్లేస్ లో కొత్తిమీరని ఎక్కువగా వేసుకున్నాను. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. తర్వాత అదే ప్యాన్ లో కట్ చేసుకున్న టమాటో ముక్కలు, కొంచెం చింతపండు వేసుకొని దగ్గరగా గుజ్జులాగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు రోట్లోకి ముందు ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, పసుపు, టేస్ట్ కు సరిపడా సాల్ట్ వేసుకొని సగం మెత్తగా అయ్యే వరకు నూరుకోవాలండి. ఇలా మెదిగిన తర్వాత ముందు ఉడికించుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా నూరుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ గా టమాటో పచ్చడి రెడీ. ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంటుంది.